ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో డ్రగ్స్ ఇన్స్పెక్టర్ కార్యాలయం నందు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రగ్స్ ఇన్స్పెక్టర్ సురేష్ జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, గణతంత్ర దినోత్సవ దేశభక్తిని, రాజ్యాంగ విలువలను గుర్తు చేసే పవిత్రమైన దినమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ president K Nageswararao మాట్లాడుతూ, దేశ ఐక్యత, సమగ్రత కోసం ప్రతి పౌరుడు బాధ్యతగా వ్యవహరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ గోపాల్, ట్రెజరర్ చిన్ని, టీవీఏ రామకృష్ణ, కాకి రామకృష్ణ, సురేష్, పలువురు సభ్యులు పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు.
డ్రగ్స్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ నందు ప్రప్రథమంగా తొలిసారిగా జెండా వందన కార్యక్రమం ఇక్కడ మన ఆఫీస్ కట్టుకున్న తర్వాత ఇదే ప్రప్రథమంగా చేయడం జరిగింది. దీనికి మన డ్రగ్ ఇన్స్పెక్టర్ సురేష్ గారికి మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాము మీ చేతుల మీదుగా చేస్తున్నందుకు. ఎందుకంటే ఇదివరకు మనము వేరే బయట ఉండేవాళ్ళం అద్దెకి. అక్కడ మన జయలక్ష్మి మేడం గారు ఆవిడ చేతుల మీదుగా చేసేవారు. మధ్యలో కొన్ని అవాంతరాలు రావడం వల్ల, డ్రగ్ ఇన్స్పెక్టర్ ఆ సమయానికి లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అయినాయి. ఇక్కడ మన ఆఫీస్ నందు డిఐ గారు నాకు 3 రోజుల నుంచి చెప్పారు, పురమాయించండి నాగేశ్వరరావు, మనం జెండా వందనం చేసుకుందాం కెమిస్టులు అందరం మీ అందరి సమక్షంలో అన్నారు. అదేవిధంగా ఆయనకి చేసినందుకు ముందుగా మన డిఐ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.